వాళ్ళకు ఈ కుటుంబము, కుటుంబ వ్యవస్థ, దాంపత్య జీవితము ఇవన్నీ వాళ్ళకు అప్పుడే అర్థం కాదు. సైంటిఫిక్గా కూడా మైనర్ వాళ్ళకు పిల్లలు కావడంతో వాళ్ళ ఆరోగ్యానికి కూడా హెల్త్ పరంగా ప్రాబ్లం కావచ్చు భవిష్యత్తులో. కాబట్టి ఇవన్నీ ఎన్నో లోటుపాట్లు, నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ చైల్డ్ మ్యారేజెస్ని ప్రభుత్వాలు చట్టం చేసింది. చైల్డ్ మ్యారేజెస్ చేయొద్దన్న ఉద్దేశంతో చట్టం తీసుకువచ్చి చేయడం జరిగింది. కాబట్టి అవి ప్రొహిబిషన్. మైనర్ మ్యారేజెస్ అన్నీ ఎవరైనా కేసు పెట్టవచ్చు. మళ్ళీ ఈ చైల్డ్ మ్యారేజ్ జరుగుతుందనే సమాచారం ఎవరికి ఉన్నా కూడా ఏ పౌరుడికైనా, అదేవిధంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, మండల అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ డైరెక్ట్గా కంప్లైంట్ చేయవచ్చు. అక్కడ మైనర్ మ్యారేజ్ జరుగుతుంది ఆపండి అని చెప్తే వెంటనే పోలీస్ వ్యవస్థ లేకుంటే రెవెన్యూ వ్యవస్థ పోయి వెంటనే ఆ పెళ్లిని ఆపుతారు. కాబట్టి ఖచ్చితంగా చిన్నపిల్లలకు పెళ్లి చేయొద్దు. అదేవిధంగా ముదిరాజులను బీసీఏలో చేర్చాలని ముదిరాజ్ కులస్తులు బీసీడీ నుంచి సిరికొండ బీసీఏ చేర్చాలని ముదిరాజు సంఘం కులస్తులు డిమాండ్ చేశారు. శుక్రవారం మండల కేంద్రంలో ముదిరాజ్ మహాసభ 11వ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా ఆ సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడారు. మత్స్యశాఖ అభివృద్ధి కోసం తెలంగాణ మత్స్య కోఆపరేటివ్ ఫెడరేషన్ తక్షణం ఎన్నికలు జరిపి చైర్మన్, పాలక మండలిని నియమించాలని, గ్రామ, జిల్లా పారిశ్రామిక సహకార సంఘాల ఎన్నికలు వెంటనే నిర్వహించాలని అన్నారు. మత్స్యశాఖకు 3000 కోట్లను కేటాయించి కుటుంబాలను ఆదుకోవాలని అన్నారు. ఉచిత చేప పిల్లలకు బదులుగా నగదును బదిలీ చేయాలన్నారు. మత్స్యకారులకు 50 సంవత్సరాలు దాటిన వారి వృద్ధాప్య పింఛన్లను మంజూరు చేయాలని. ఈ కార్యక్రమంలో పెంటన్న ముదిరాజ్, ఎగ్గడి మలరి ముదిరాజ్, బోయినాథ్, అమోల్, విజయ్ కుమార్, రాములు, శ్రీనివాస్, అశోక్, ప్రవీణ్, మల్లేష్, మహేందర్ పాల్గొన్నారు. మొత్తానికి నిన్న పేదింటి ఆడపిల్లకి వరం కళ్యాణ లక్ష్మి ఇలా నిన్న. అదేవిధంగా కొమ్రం భీం డిస్టిక్ 28 నుంచి ఖేలో ఇండియా అస్మిత్ లీగ్ భిక్షాటన చేసే చర్యలు డీసీసీపీ. చాలామందికి తెలియదు, భిక్షాటన చేయడం నేరమే, భిక్షాటన చేయించడం కూడా నేరం. కాబట్టి గమనించాలి. నిన్న కాగజ్ నగర్లో పిల్లలచే భిక్షాటన చేయిస్తే వారి తల్లిదండ్రులపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని జిల్లా బాలల సంరక్షణాధికారి బూర్ల మహేష్ హెచ్చరించారు. స్థానిక రైల్వే స్టేషన్లో భిక్షాటన చేస్తున్న నలుగురు మైనర్ బాలికలను రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది గుర్తించి బాలల సంరక్షణాధికారికి అప్పగించారు. ఈ సందర్భంగా డీసీపీఓ మాట్లాడుతూ బాలల రక్షణ, భద్రత కోసం తల్లిదండ్రులు పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తామన్నారు. బాలల సంరక్షణ కమిటీ ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటామని, ప్రస్తుతం బాలికలను తాత్కాలిక వసతి కౌన్సిలింగ్ నిమిత్తం ఆసిఫాబాద్లోని సఖీ కేంద్రానికి తరలించినట్టు పేర్కొన్నారు. ఇందులో 6 SI Prachidevi, ASI Dasu, head constable Anjaneyulu, constable Mallagoud, child help line coordinator Praveen Kumar, social worker పాల్గొన్నారు. నిన్న ఎస్పీగా నీతికా పంత్. రాష్ట్ర వ్యాప్తంగా 32 మంది ఐపీఎస్లను వివిధ ప్రాంతాలకు బదిలీ చేయగా, జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా మహిళా ఐపీఎస్ నితికా పంత్ను కేటాయించారు. ఆదిలాబాద్ యాపలగూడ 2వ బెటాలియన్ కమాండెంట్గా విధులు నిర్వహిస్తున్న ఆమెను ఇక్కడికి ఎస్పీగా బదిలీ చేశారు. ప్రస్తుతం ఎస్పీగా పనిచేస్తున్న కాంతిలాల్ పాటిల్ను ఏడీసీ గవర్నర్కు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు విడుదల చేశారు. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న కాంతిలాల్ పాటిల్ బాధ్యతలు చేపట్టి 5 నెలల 15 రోజుల్లోనే బదిలీ కావడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా సమస్యాత్మక కేంద్రాల జాబితాను అందించాలి ఎన్నికల అధికారి వెంకటేష్ దోత్రే. అంటే ప్రభుత్వము ప్రతి ఎలక్షన్స్ టైంలో గతంలో ఎన్ని బూతులు, గతంలో మొత్తానికి ఎన్నికల సమయంలో సమస్యాత్మక కేంద్రాల జాబితాను అందించాలి ఎన్నికల అధికారి వెంకటేష్ దోత్రే. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల జాబితాను అందించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వెంకటేష్ దోత్రే అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ భవన సముదాయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి రాజస్వ మండల అధికారి లోకేశ్వరరావు, జిల్లా పంచాయతీ అధికారి భిక్షపతితో కలిసి జూమ్ మీటింగ్ ద్వారా జిల్లాలోని తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సబ్ ఇన్స్పెక్టర్లు, సర్పంచ్, వార్డు సభ్యులు ఎన్నికలలో తీసుకోవాల్సిన చర్యలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని, జిల్లాలో సర్పంచ్, వార్డు సభ్యులు ఎన్నికలను 3 విడతలుగా ఏర్పాటు చేయాలని, డెడికేషన్ కమిషన్ కేటాయించిన ప్రకారం సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్ల ప్రక్రియ ఎలాంటి పొరపాటు జరగకుండా నిబంధనల ప్రకారం నిర్వహించాలన్నారు. నిర్వహణకు అవసరమైన పోలింగ్ సిబ్బంది, బ్యాలెట్ బాక్సులు, ఎన్నికల సామాగ్రి సిద్ధం చేసుకోవాలని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా అధికారులు సమన్వయంతో కృషి చేయాలన్నారు. మొత్తానికి నిన్న ఈ మొత్తానికి ఎలక్షన్స్ ముందు సమావేశం పెట్టి మొత్తం లిస్ట్ అవుట్ చేస్తారు. అదేవిధంగా నేడు కలెక్టరేట్ ముట్టడి.